హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు కొత్తగా నేర్చుకునే వాళ్ళు హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూద్దాం. చాలా రోజులైంది వీడియోలు పెట్టి, అసలు కుదరట్లేదు. బట్టలు చాలా బిజీగా ఉన్నాయండి, అందుకే వీడియో పెట్టలేకపోయాను. ఫస్ట్ ఆది బ్లౌజ్ ఎలా ఉందని ఫస్ట్ చెక్ చేసుకుంటాను. బ్లౌజ్ కట్ చేసే ముందు బ్లౌజ్ చెక్ చేసుకున్న తర్వాత అసలు ఇది ఎలా ఉంది, కటింగ్ మనకి అనుకూలంగా ఉందా, మనం కట్ చేసేలా ఉందా లేక వేరేలా ఉందా అని చెప్పి నేను చూసుకుంటాను. దాంట్లో ఏదైనా మార్పులు చేయాలి అనుకుంటే మన పద్ధతి ప్రకారం కట్ చేస్తానన్నమాట. అలాగే ఇప్పుడు ఫస్ట్ హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూద్దాము. 1 ఇంచు పెట్టి ఒక గీత కొట్టేసేయండి. ఫస్ట్ 4 ఫోల్డ్లు వేసుకొని క్లోజ్డ్ మన వైపు ఉండాలి, ఓపెన్ ఆపోజిట్లో ఉండాలి. హ్యాండ్స్ కట్ చేసేటప్పుడైనా బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడైనా ఇట్లా 1 ఇంచ్కి ఒక గీత కొట్టేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు ఎంత ఉందో పొడవు చూసుకుందాం. ఖర్చుతో సహా తిరగేయలేదు కదా, దానికన్నా కొంచెం ఒక హాఫ్ ఇంచు పొడవు. ఈ కింద పట్టి ఏంటంటే చేతి పని చేయటం కోసం ఇవన్నీ నుంచి గీత కొట్టింది. ఇప్పుడు చేయి తిరగేసి ఖర్చుతో సహా కింద నుంచి కాకుండా గీత దగ్గర నుంచి పెట్టండి. గీత దగ్గర నుంచి ఖర్చుతో సహా ఎంత ఉందో అంతవరకు మార్కింగ్ వేసుకోండి. ఆ కుట్టు కన్నా ఒక పావించి పైకి ఆ ఖర్చు వరకు. ఇప్పుడు ఈ గీతల్ని కలుపుకుంటూ క్రాస్గా అలా స్టార్టింగ్లో కొంచెం స్ట్రైట్గా వచ్చి తర్వాత డౌన్ చేయాలన్నమాట గీత. ఇలా కట్ చేసుకుంటే ఆ చంక కింద పొడవు మాత్రం అసలు ఎప్పుడు తగ్గించకూడదు. తగ్గిస్తే మన చేతికి లోపలికి లాక్కెళ్ళిద్ది అనమాట. చేయి రౌండ్గా ఉండదు. మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు కింద వైపు పొడవు అస్సలు తగ్గకూడదు. పొడవు తగ్గిందంటే మాత్రం చెయ్యి బ్లౌజ్ అనేది రౌండ్గా ఉండదు. మనం పెట్టిన పొడవు ఒకవైపుకి లాగేస్తూ ఉండిద్ది. అలా ఉండకుండా ఉండాలంటే ఇలా కట్ చేసుకోండి వీడియోలో చూపించినట్టు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఆ గీత దగ్గర నుంచి మనం చేతి పని చేయడానికి సరిపోయిద్ది అనమాట.